బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ నాయకులు జంతర్ మంతర్ దగ్గర మూడు రోజులు డ్రామాలు చేశారు రేవంత్ రెడ్డి నువ్వు ఏం చేస్తావో చేసుకో మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించు ఈ రాష్ట్రంలో అత్యధిక బీసీ నాయకులు ఉన్నది పార్టీలోని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ జంతర్ దగ్గర మూడు రోజులు ఎంజాయ్ చేసి డ్రామాలు చేసి ఆ ని మామీలో నెట్టి నిన్న మొన్న ప్రెస్ లో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళ మంత్రులు వాళ్ళ నాయకులు ఏం మాట్లాడుతున్నారు మోసం చేస్తున్నారు అసెంబ్లీలో సపోర్ట్ చేయలేదా మేము అసెంబ్లీలో సపోర్ట్ చేసినాం సంపూర్ణమైనటువంటి సహకారం ఇస్తామని చెప్పినాం కానీ రేవంత్ రెడ్డి గారికి నిండు శాసనసభలో చెప్పింది నువ్వు ఏం చేస్తావో చేసుకో రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టం ప్రకారంగా అయితేనే నువ్వు ఎలక్షన్ పో లేకపోతే మా దమ్మేందో చూపిస్తామని చెప్పినాం నేను ఈ రోజు కూడా చెప్తున్నా మనం వికాసుగా నిలబడి కొట్లాడదామంటే చెప్పండి తెలంగాణ రాష్ట్రంలో అగ్గిబుట్టి చేస్తాం ఎవరు శాసన సభ్యుడు పార్లమెంట్ సభ్యుడు మంత్రులు కూడా తిరగనీయం అంత సమాజం ఉన్నటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళం కాబట్టి మనం కొట్లాడినది జాగ్రత్తగా కొట్లాడతాం అంతేగాని మోసం చేసి ఇవన్నీ మనకు తెలియదు ఆర్ కృష్ణ గారు తెలియదు ఎప్పటి నుంచో ఉద్యమం ఇప్పుడు కాదు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు చేస్తున్నారు కృష్ణమూర్తి గారు చేస్తున్నారు చిన్నప్పటి నుంచి చూస్తున్నా కానీ ఈ చట్టాలు ఈ రిజర్వేషన్లు మనకు తెలిసిన తర్వాత కూడా మనమే చెప్తున్నాం పాలాభిషేకం చేద్దామని మనమే చెప్తున్నాం ఏదో ముఖ్యమంత్రి గారు చాంపియన్ అయిందని చెప్పి మనమే చెప్తున్నాం క్యాబినెట్ ఖాళీ ఉండదు కదా కేబినెట్ ఇంకా ముగ్గురు తీసుకోవచ్చు కదా ఏమని చెప్పండి ఎవరబా జాగిరి ఏమని చెప్పండి మన బీసీలకే ఏమని చెప్పండి అంటే కీలకమైనటువంటి పోస్టులు ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి అధికారుల పోస్టులు ఏమో కావాలి అంటే మిగిలిన ఏమో మనకు బిచ్చం వేస్తారు మనం అడుగుతున్న ఇప్పటి నుంచి బిచ్చం కాదు మనకు రైట్ రాయల్ గా మన హక్కు ఎందుకంటే తెలంగాణ సమాజంలో ఎవరైతే బీసీ బిడ్డలు అవేరు ఎప్పుడైనరు కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలు పెట్టిన తర్వాత ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీలు పెట్టిన తర్వాత ఈ నైన్త్ షెడ్యూల్ టెన్త్ షెడ్యూల్ తెలంగాణలో భూకంపం సృష్టిస్తే తప్ప ఎవడు రాడు ఆ భూకంపం సృష్టిని సృష్టించాలంటే తెలంగాణ లాంటి ఉద్యమం రాబోతుంది అది గుర్తుంచుకోండి కాబట్టి నేను దయచేసి మా పార్టీ పరంగా మేమున్నాం నేను అడుగుతా ఈ రోజు రాజకీయంలో రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయండి మేమున్నాం కాంగ్రెస్ ఉన్నాం బీజేపీ ఉన్నాడు ఇంకా చిన్న చిన్న చిట్కా పార్టీలు ఉన్నాయి మా దగ్గర ఉన్నటువంటి బీసీ లీడర్షిప్ ఏముంద నేను యాభై మంది స్టాల్ ఓడిసి వెళ్తారు ఇళ్ళకి మా యువకులు ఉన్నారు అంత విద్యార్థి ఉద్యోగం మా గెలిస్తూ చూస్తారు కదా ఎప్పుడు పోలీస్ స్టేషన్ ఇట్లా బాలరాజు యాదవ్ ఉన్నాడు ఇట్లా చాలా మంది ఉపేందర్ ఉన్నాడు ఎంత మంది ఉన్నారు మా దగ్గర మా దగ్గర ఉన్న శక్తి ఏ పార్టీకి ఉందా ఏమనికన్నా ఉందా లేనే లేదు కాబట్టి కేసీఆర్ గారు పదేళ్ల నుంచి మమ్మల్ని ఇట్లా అడుక్కోమని చెప్పలే మేము అడుక్కునేదాకా అవకాశం ఇవ్వలే అందరినీ సమానంగా చూడటమే కాకుండా ఏ తెలంగాణ భూభాగంలో బీసీ సమాజం ఎక్కువ ఉన్నదో వాళ్ళను ఎక్కించేటువంటి ప్రయత్నం జరిగింది ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్కు ఉండేకే హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రెండు సార్లు మేయర్ ఇచ్చింది బీసీల బీసీలకే ఆర్టీసీ చైర్మన్ ఇచ్చాడు కాబట్టి సంపూర్ణమైనటువంటి కార్యక్రమాలు కేసీఆర్ గారు చేశారు చదువు పెరగడే మూలాననే కదా తెలివితేటలు పెరిగినాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని నేను పెద్దలు హరికృష్ణ గారికి శ్రీనివాస్ గౌడ్ గారికి చెప్పేది ఒకటే మనం ఫైట్ చేసేది మన సమాజం కోసం చేస్తాం డెఫినెట్ గా మీకు పేరు రావాలి మాకు పేరు రావాలి మనం నిక్కచ్చిగా పోరాటం విజయానికి నిజాయితీగా పోరాటం చేయడానికి మేము నిలబడండి తప్పకుండా మనం అందరం ముందుకు వెళ్దాం అరే కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఏ రోజన చూసినామా అసలు బీసీలను పైకి ఎదిగేటువంటి ఎవరిని అడిగినా చెప్తారు కదా ఏ పార్టీ ఆ పార్టీ అంటే ఒకటే కులం పార్టీ అని చెప్తారు అది మనకు తెలియాలా వాళ్ళకుంట కడుపులో ఒకటి బయట ఒకటి కాబట్టి మన కడుపులా బయట పెట్టుకొని కూర్చేటువంటి ప్రయత్నం అలా జరుగుతుంది కాబట్టి ఎవడో బిషమిచ్చేది ఏంది ఎవరిని అడిగేది ఏంది అడుక్కునేది ఏంది తప్పకుండా సమాజాన్ని లేపుదాం కొట్లాడదాం కొట్లాడి సాధిద్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు